హాయ్ అండి, welcome to Eden food recipes. ఈరోజు మీకు ఒక స్పెషల్ రెసిపీని, అదే సండే స్పెషల్గా ఒక స్పెషల్ రెసిపీని చేసి చూపించబోతున్నానండి. పుదీనా పులావ్ మా ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే ఒక సీక్రెట్ రెసిపీ అని చెప్పొచ్చు. మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా చాలా బాగుంటుందండి. ఇది పులావ్ కదా, మాకు అరగదేమో, మాకు డైజెషన్ అవ్వదేమో అన్న బెంగ ఏం అవసరం లేదు. ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది, అంత బాగుంటుంది. చూడండి, చాలా బాగా వచ్చింది. ఇది రెగ్యులర్గా మా ఇంట్లో మేము చేసుకుంటూ ఉంటాము కొన్ని సంవత్సరాల నుంచి. చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు. ముందుగా నేను ఈ గ్లాస్తో 5 గ్లాసులు తీసుకున్నాను. అంటే కంప్లీట్గా కేజీ రైస్ తీసుకున్నాను నేను ఇక్కడ. చూడండి, బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. అలాగే నేను ఇక్కడ 2 పెద్ద కట్టలు పుదీనా తీసుకున్నాను. చూడండి, ఇది కూడా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇందులోకి 3 టమాటాలు కావాలి, ఒక ఉల్లిపాయ కూడా కావాలి. చూడండి, 2 బాగా కడిగిన తర్వాత చూడండి మిక్సీలో వేసుకుని ఇది మిక్సీ పట్టించాలండి. టమాటాలు పుదీనా పేస్ట్ చేయాలండి. ఇది పేస్ట్ చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత చూడండి, స్పైసెస్ తీసుకుందాము. చూడండి, బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క, జాపత్రి, జాజి పువ్వు, మరాఠీ మొగ్గ. ఇక్కడ నాకు సాజీరా లేదు కాబట్టి జీలకర్ర తీసుకున్నాను. అలాగే చూడండి, కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ పొడవుగా కోసుకోవాలండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా 4-5 తీసుకున్నాను నేను ఇక్కడ. చూడండి, ఇప్పుడు కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి స్టవ్ వెలిగించుకొని ఇక్కడ నేను ఇందులోనే కొద్దిగా ఆయిలు అలాగే నెయ్యి కూడా తీసుకున్నాను. దీనిలోనికి స్పైసెస్ వేసుకోవాలండి ఫస్ట్. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. చూడండి, ఇది బాగా వేగిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పుదీనా టమాటాలు, చూడండి ఆ పేస్ట్ కూడా అందులో వేసేసుకోవాలి. చూడండి, బాగా వేయించాలి. చూడండి, ఈ విధంగా వేయించాలి. బాగా వేగిన తర్వాత చూడండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను నేను ఇక్కడ. అది కూడా వేగిన తర్వాత చూడండి, గరం మసాలా వేస్తున్నాను. చూడండి, ఇది బిర్యానీ మసాలా అండి, నేను ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్నాను. తర్వాత మనం 5 గ్లాసులు రైస్ తీసుకున్నాం కాబట్టి 10 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. చూడండి, ఇందులోనే సాల్ట్ వేసేసుకోవాలి తగినంత. మళ్ళా వేసుకోవడానికి వీలు ఉండదు కాబట్టి ఇప్పుడే తగినంత వేసుకోవాలి. చూసుకుని వేసుకోవాలండి, మళ్ళీ ఎక్కువైపోయిందంటే బాగోదు. బాగా కలుపుకోవాలండి, అడుగు పట్టకుండా ఉంటుంది రైస్కి. చూడండి, బాగా మరిగిన తర్వాత ఇందులోనే నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇందులోనే మనం రైస్ వేసేసుకోవాలండి. మనం కడిగి పెట్టుకున్నాం కదా, ఈ రైస్ కూడా అందులో వేసేసుకోవాలి. చూడండి, మరొకసారి కలుపుకుందాము. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందామండి.
చూడండి, మళ్ళా కొద్దిసేపు కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాము. చూడండి, 2 విజిల్స్ వస్తే సరిపోద్ది. 2 విజిల్స్ తర్వాత నేను చూపిస్తున్నాను ఇక్కడ. చూడండి, రైస్ అయిపోయింది. చల్లారిన తర్వాత చూడండి చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఇందులోకి మరి చికెన్ కానీ మటన్ కర్రీ కానీ ఇందులోకి చాలా బాగుంటుంది సండే స్పెషల్గా. చూడండి, ఇది మీరు తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.